తేలుగుట్టెనత్తో అత్త, యాడగుట్టె నమ్మి కోడల యాడగుట్టె నమ్మి కోడల, కుమ్మరింటి కాడా అత్త కుండకు నేంబోతే అత్త, కుండలోన ఉంది అబ్బా భలే గుడ్ల తేలే అత్త. మామన విలవండి దీనికి మందులు నూరండి అత్త, మామ వేసే మందు అబ్బా భలే మంటలాయే అత్త. మొగిన్ని విలవండి దీనికి మందులు నూరండి అత్త, మొగుడు వేసే మందు అబ్బబ్బా భలే మంటలాయే అత్త. మరి మామ వేసిన తగ్గలే, మా మొగుడు వేసిన తగ్గలే.
హ్మ్.
అంటే మొగుడు వేస్తేనే ఏ మందు అయినా తగ్గుతుందో, తగ్గట్లేదు ఎందుకని అత్త కోడల్ని అడిగితే కోడలు ఉన్నదంట, ఎదురు ఇంటి వాడే అత్త యాప సెట్టు వాడే అత్త, వాడు వేసే మందు అబ్బా భలే సల్లగా ఏ అత్త.
<chuckles> తగ్గుతది. ఆ! హ్మ్.
తేలుగుట్టెనత్తో అత్త తేలుగుట్టెనత్తో అత్త, యాడగుట్టె నమ్మి కోడల యాడగుట్టె నమ్మి కోడల, కుమ్మరింటి కాడా అత్త కుండకు నేంబోతే అత్త, కుండలోన ఉంది అబ్బా భలే గుడ్ల తేలే అత్త. మామన విలవండి దీనికి మందులు నూరండి అత్త, మామ వేసే మందు అబ్బా భలే మంటలాయే అత్త. మొగిన్ని విలవండి దీనికి మందులు నూరండి అత్త, మొగుడు వేసే మందు అబ్బబ్బా భలే మంటలాయే అత్త. మరి మామ వేసిన తగ్గలే, మా మొగుడు వేసిన తగ్గలే.
హ్మ్.
అంటే మొగుడు వేస్తేనే ఏ మందు అయినా తగ్గుతుందో, తగ్గట్లేదు ఎందుకని అత్త కోడల్ని అడిగితే కోడలు ఉన్నదంట, ఎదురు ఇంటి వాడే అత్త యాప సెట్టు వాడే అత్త, వాడు వేసే మందు అబ్బా భలే సల్లగా ఏ అత్త.
<chuckles> తగ్గుతది. ఆ! హ్మ్.